నిన్ను రూమ్లోకి రానివ్వటం నాదే తప్పైంది కేదార్, ముందు నువ్వు బయటికి నడు అని చెప్పి జగదాత్రి అంటూ ఉంటే పట్టుకొని బయటికి వెళ్ళమంటావేంటి అని చెప్పి కేదార్ అడుగుతూ ఉంటాడు. దాత్రి ఇప్పుడే వస్తాను, టూ మినిట్స్ అని చెప్పి కేదార్ బయటకు వెళ్ళి గోరింటాకు తీసుకొని వస్తాడు. గోరింటాకా అని చెప్పి జగదాత్రి అడుగుతూ ఉంటే అవును, రేపొద్దున పెళ్లి కూతురు ఉత్తి చేతులతో ఉంటే ఏం బాగుంటుంది చెప్పు, అసలే నీ చేతులు పండేదాన్ని బట్టే నేను మంచివాణ్ణో చెడ్డవాణ్ణో డిసైడ్ అవుతుంది అని చెప్పి కేదార్ అనటంతో రేపొద్దున వరకు నా చేతులు పండే వరకు ఆలోచించడం ఎందుకు, ఇప్పుడే చెప్తాను నువ్వు చెడ్డవాడివి అని చెప్పి జగదాత్రి అనటంతో నీ మనసు ఒకటి చెప్తుంది కానీ నీ కళ్ళు ఒకటి చెప్తున్నాయి, అది నిజమేదో తెలియాలంటే నువ్వు గోరింటాకు పెట్టుకోవాల్సిందే అని చెప్పి కేదార్ జగదాత్రికి గోరింటాకు పెడుతూ ఉంటే జగదాత్రి కేదార్ కళ్ళల్లోకి చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ల పెళ్లి చేయడానికి పంతులు గారు కూడా వస్తారు. వధూవరులను తొందరగా తీసుకురండి అని చెప్పి పంతులు గారు అనటంతో సురేష్ నువ్వు వెళ్ళి కేదార్ని తీసుకురా, నేను జగదాత్రిని తీసుకొస్తా అని చెప్పి కౌశికి వెళ్తుంది. చూసారా అత్తయ్య, వీళ్ళు ఆ జగదాత్రి కేదార్ల పెళ్లి చేయటానికి ఎంత తొందరపడుతున్నారో అని చెప్పి నిషి అంటూ ఉంటే తొందర అట్లా ఉంచి ఈ పెళ్లి జరిగిందనుకో ఆ జగదాత్రి మనందరినీ మూట కట్టి బయటికి విసిరేస్తుంది అని చెప్పి కాచి అంటుంది. సిస్టర్కి నూరేళ్ళ ఆయుష్, అదిగో వస్తుంది చూడు అని చెప్పి చెప్తూ ఉంటే కౌశికి జగదాత్రిని తీసుకొని వస్తూ ఉంటుంది. జగదాత్రిని చూసిన సుబ్బు బామ్మగారు నిన్ను మంచి మనసున్న మహారాజు చేతిలో పెట్టాలని కోరుకున్నాను, ఆ కళ ఇప్పటికి నెరవేరుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కేదార్ దగ్గరికి జగదీష్ వెళ్ళి నా కూతురు చేతిని ఎప్పటికీ కూడా వదిలిపెట్టకయ్యా అని చెప్తూ ఉంటే ఈ చేతిని పట్టుకోవడానికి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నానండి అని చెప్పి కేదార్ చెప్తూ ఉంటాడు. అమ్మా అబ్బాయి అమ్మాయిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్పగానే జగదాత్రి కేదార్ని తీసుకెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. అమ్మ అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయికి, అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయికి బట్టలు పెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక కేదార్ బాధగా సుధాకర్ వైపు చూస్తూ ఉంటాడు. పంతులు గారు అది అని చెప్పి జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటే చెప్పవే నిజం చెప్పు, నీ తల్లి కాకి బట్టలు వేసుకున్న నేరస్తురాలని, ఆమె స్వార్థానికి ఆవిడే బలైపోయిందని, కేదార్ ఒక అనాథని చెప్పవే చెప్పు అని చెప్పి నిషి అంటుంది. ప్లీజ్ నిషి, ఈరోజు మా ఇద్దరికి చాలా స్పెషల్ డే, నువ్వు దీన్ని కూడా ఇలా చెయ్యకు అని చెప్పి జగదాత్రి అంటూ ఉంటే నేనేదో కావాలని అంటున్నట్టు అంటున్నావేంటే, ఇది నిజం కదా, పంతులు గారికి క్లారిటీగా తెలియాలని చెప్తున్నా అని చెప్పి నిషి అంటూ ఉంటే అవునమ్మి, పెళ్ళైన తర్వాత అబ్బాయి ఇంటి పేరు అమ్మాయికి వస్తుంది కదా, మరి మీ అక్కేంటి ఇంటి పేరు తల్లిదండ్రి ఎవరో తెలియని వాడిని చేసుకుంటుంది అని చెప్పి వైజయంతి అడుగుతూ ఉంటే కేదార్ జాలిగా సుధాకర్ వైపు చూస్తూ ఉంటాడు.
మీ యొక్క గోత్రనామాలు ఏవంటే ఏం చెప్తుంది అని చెప్పి వైజయంతి అడుగుతూ ఉంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో అత్తయ్య అని చెప్పి నిషి అంటుంది. ఆది నిష్ఠూరం కన్నా అంతిమ నిష్ఠూరం మేలు అన్నట్టు ఈ పెళ్ళి ఇక్కడితో ఆపి ఏదైనా రిజిస్టర్ ఆఫీస్కు తీసుకుపోయి వీళ్ళ పెళ్లి చేయడం మంచిదేమో కౌశికి అని చెప్పి వైజయంతి అంటూ ఉంటే అవసరం లేదు వైజయంతి గారు అని చెప్పి సాధు సార్ డోర్ దగ్గర నుంచి గట్టిగా మాట్లాడతారు. ఇక సాధు సార్ లోపలికి వస్తూ ఉంటే ఒక్క నిమిషం సాధు గారు, ఇది నా ఇంట్లో జరుగుతున్న పెళ్లి, మీకు ఆహ్వానం లేదు అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మా ఇంటికి వచ్చారు అని చెప్పి నిషి అడుగుతూ ఉంటే సాధుగారు మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి, ఇది మీ పోలీస్ స్టేషన్ కాదు నా ఇల్లు, వెళ్తారా మెడపట్టి బయటికి గెంటమంటారా అని చెప్పి కమలాకర్ అంటూ ఉంటే, ఏ కమలాకర్ మాటలు మర్యాదగా రానివ్వు, నువ్వు పిలిస్తేనో లేకపోతే ఇంకెవరో పిలిచారని నేను ఈ పెళ్లికి రాలేదు, జగదాత్రి మామయ్యగా నేను ఇక్కడ బాధ్యత నిర్వర్తించడానికి వచ్చాను అని చెప్పి సాధు సార్ చెప్తూ ఉంటే జగదాత్రి కేదార్ సంతోషపడుతూ ఉంటారు. కౌశికి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. జగదాత్రికి మామయ్యవా, ఏ వరుసన అబ్బి అని చెప్పి వైజయంతి అడుగుతూ ఉంటే జగదాత్రి వాళ్ళమ్మ కావ్య నేను ఇద్దరం కూడా ఒకటే బ్యాచ్. జగదాత్రి వాళ్ళమ్మ కావ్య నాకు తోడబుట్టకపోయినా సొంత చెల్లెలతో సమానం, అందుకే జగదాత్రి పెళ్లిని దగ్గరుంచి జరపడానికి వచ్చాను. అంతేకాదు కేదార్కి తండ్రి ఉన్నా కూడా లేనట్టేనని తెలిసి కేదార్ తరపున జగదాత్రికి బట్టలు పెట్టాలనుకుంటున్నాను. ఏం పంతులు గారు, జగదాత్రికి మేనమామ అయితే కేదార్కి తండ్రితో సమానమే కదా అని చెప్పి సాధు సార్ అడుగుతూ ఉంటే అంతే అండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. కౌశికి పంతాలకి పట్టింపులకి ఇది టైం కాదు, చాలా సంతోషంగా వీళ్ళిద్దరు పెళ్లి జరిపించడమే ముఖ్యం అని చెప్పి సాధు సార్ చెప్తూ ఉంటే కౌశికి ఏం మాట్లాడదు. మౌనం అంగీకారానికి అర్థమని అనుకుంటున్నా అని చెప్పి సాధు సార్ అంటారు. ఇక సాధు సార్ తన వైఫ్ ఇద్దరూ కలిసి జగదాత్రికి బట్టలు పెడతారు. Happy married life, God bless you అని చెప్పి జగదాత్రి కేదార్లకు చెప్తూ ఉంటారు. మీకు ఎవరు లేరనుకోవద్దు, మీకు మేమున్నాము, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి సాధు సార్ చెప్తారు. ఇక కౌశికి వినకుండా మీనన్ యువరాజుని తప్పించడానికి ఏదో పెద్ద ప్లాన్ వేస్తున్నట్టు తెలిసింది, ఇక్కడ పని తొందరగా పూర్తి చేసుకొని తొందరగా వచ్చేయండి అని చెప్పి జగదాత్రి కేదార్లకు చెప్పి సాధు సార్ సరే నేను వెళ్తున్నాను, నాకు ఈ టైంలో ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయ్యా మీరు కూడా వచ్చి అబ్బాయికి బట్టలు పెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో జగదీశ్వరరావు వచ్చి కేదార్కి బట్టలు పెడతారు. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా బట్టలు చూసి సంతోషపడుతూ ఉంటారు. లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని రండమ్మా అని చెప్పి పంతులు గారు చెప్పడంతో జగదాత్రి కేదార్ ఇద్దరు వెళ్తూ ఉంటే నిషి కోపంతో జగదాత్రి చేతిలోని చీరను పడేయాలని చూస్తూ ఉంటే జగదాత్రి సడన్గా నిషి చేతిని గట్టిగా పట్టుకుంటుంది.
ప్లీజ్ నిషి, ఈ చీరను పడేయాలని కోరుకోకు. ఎందుకంటే ఈ చీర మా అమ్మ ఆశీర్వాదంతోనే నా దగ్గరకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. అందుకే నన్ను ఈ చీర నుంచి దూరం చెయ్యకు అని చెప్పి జగదాత్రి బతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే జగదాత్రి తండ్రి జగదీశ్వరరావు వచ్చి, ఏయ్ నిషి, ఏమన్నా పిచ్చి పట్టిందా ఏంటి? మనం పిలవకపోయినా సరే ఆ సాధు సార్ పెద్ద మనసు చేసుకొని వచ్చి బట్టలు పెట్టినందుకు సంతోషపడక దాన్ని నాశనం చేయాలని చూస్తావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు కూడా సాధు సార్ ఇచ్చిన చీర కట్టుకోవడం ఇష్టం లేదు, కానీ జగదాత్రి ఆ చీర వాళ్ళమ్మ ఆశీర్వాదం అంటుంది కాబట్టి తన ఇష్టాన్ని తనకే వదిలేస్తున్నా, వెళ్ళి బట్టలు మార్చుకొచ్చుకోండి జగదాత్రి అని చెప్పి కౌశికి చెప్తుంది. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా బట్టలు మార్చుకుందామని రూమ్లోకి వెళ్ళేసరికి జగదాత్రి ఆఫీస్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పి జగదాత్రి ఫోన్ లిఫ్ట్ చేసేసరికి, నేను హ్యూమన్ రైట్స్ నుంచి ఫోన్ చేస్తున్నాను, నీ పైన కేడీ పైన కేసు ఫైల్ అయింది అని చెప్తూ ఉంటే ఎవరు కేసు పెట్టారు అని చెప్పి జగదాత్రి అడుగుతూ ఉంటుంది. యువరాజ్ సిస్టర్ కౌశికి మీ పైన కేసు పెట్టారు, యువరాజ్ని కస్టడీలో పెట్టుకొని ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారంట, కోర్టుకు కూడా తీసుకురావట్లేదంట అని చెప్పి ఫోన్లో అడుగుతూ ఉంటే ఇక జగదాత్రి కౌశికి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీరు చేయాల్సింది మీరు చేశారు, నేను చేయాల్సింది నేను చేస్తా అన్న కౌశికి మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. ఎంత పనిచేశారు వదినా అని చెప్పి జగదాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే సార్, రేపు మార్నింగ్ వచ్చి మేము కలుస్తాం అని చెప్పి జగదాత్రి చెప్తూ ఉంటే, లేదు మీ పైన ఎలిగేషన్స్ ఎక్కువగా ఉండటం వల్ల కమిటీ వెంటనే మిమ్మల్ని వచ్చి కలవమంటున్నారు, లేని పరిస్థితిలో యువరాజ్ కస్టడీ వేరే టీంకి ఇవ్వాల్సి ఉంటుంది, అప్పుడు మళ్ళీ కేసుని మొదటి నుంచి రీఓపెన్ చేసి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటే, సరే సార్ మేము ఇప్పుడే వస్తాం అని చెప్పి జగదాత్రి చెప్తుంది. వెంటనే జగదాత్రి కేదార్కి ఫోన్ చేస్తుంది. కేదార్ ఒక్క నిమిషం నా రూమ్లోకి రా అని చెప్పి జగదాత్రి చెప్తుంది. ఇక కేదార్ జగదాత్రి రూమ్లోకి వచ్చి, ఏంటి మేడం కొంచెం సేపట్లో పెళ్లి మండపంలో పీటల మీద కలుసుకుంటాం కదా, మళ్ళెందుకు కాల్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటే జగదాత్రి జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఒకవైపు పెళ్ళా లేకపోతే డ్యూటీయా అని ఆలోచించడం ఎలా దాత్రి అని చెప్పి కేదార్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మనం ఒకవేళ వెళ్ళకపోతే గనక యువరాజ్ కస్టడీ వేరే వాళ్ళకు ఇస్తారు, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోయామే అనుకో, ఈ పెళ్లి జరగకపోతే నానమ్మ నాన్న బాధపడతారు అని చెప్పి జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆలోచించడానికి టైం కాదు, ఎలాగైనా సరే మనం రెండు పనులు చేద్దాం, ఈ టైంలోనే వెళ్ళేసి వచ్చేసేద్దాం అని చెప్పి జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా వాళ్ళ తలలకు ఉన్న బాసికాలను తీసి మెల్లగా ఇంట్లో నుంచి బయలుదేరతారు. జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా కమిటీ మెంబర్స్ దగ్గరకు వెళ్తారు. ఒక రుజువు లేదు, ఒక ఆధారం లేదు, అన్నీ కూడా ఊహాగానాలే కదా, యువరాజే తప్పు చేశాడని ఎలా ఫైల్ చేస్తారు అని చెప్పి కమిటీ మెంబర్స్ అడుగుతూ ఉంటారు.
ఇంకా కస్టడీ అని మీరు చేసిందంతా కూడా మేము టీవీలో చూసాము, ఏంటిది అని చెప్పి జగదాత్రి కేదార్లను నిలదీస్తూ ఉంటారు. This case is more than murder case. యువరాజ్కి ఇంకా మాఫియా గ్యాంగ్ మీనన్కు సంబంధాలు ఉన్నాయని మా ఇంట్రాగేషన్లో తేలింది. అంతేకాదు యువరాజ్ సేఫ్గా ఉన్నాడు, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పి కమిటీ మెంబర్స్కి కేదార్ చెప్తూ ఉంటే, మీరు చేస్తుంది నాకు అర్థమైంది, మీ మనసులో ఉంది కూడా నాకు అర్థమైంది, కానీ యువరాజ్ ఫ్యామిలీ ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు కదా అని చెప్పి కమిటీ మెంబర్స్ అంటూ ఉంటారు. యువరాజ్ సేఫ్గా నా టీంతో ఉన్నాడు అని చెప్పి జగదాత్రి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో టైం కల్లా జగదాత్రి కేదార్ పెళ్లి మండపానికి వెళ్తారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.